హాయ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు మధ్యాహ్నం బొప్పాయి వస్తే కనుక తీసుకున్నాను. ఆరు బొప్పన పళ్ళు యాభై రూపాయలకి అయితే తీసుకున్నానండి. బాగా పండిపోయినాయి. అందులో నాకు సో అయితే కోసేస్తున్నాను. మార్నింగ్ టైం నాకు గగన్కి స్నాక్ పెట్టడానికి ఈజీగా ఉంటుందని. మీరు బొప్పన పళ్ళు ఎప్పుడైనా తీసుకుంటే కనుక పొడుగ్గా ఉన్నవైతే తీసుకోండి, వాటిలో గుజ్జు ఎక్కువగా ఉంటుంది. అండ్ అలానే బొద్దుగా ఉంటాయి కదా, అందులో గుళ్ళు అయితే ఎక్కువగా ఉంటుంది. పొట్టుగా రౌండ్గా ఉన్నవి మ్యాక్సిమం తీసుకోకపోవటం మంచిది. నేను ఎప్పుడు తీసుకున్న పొడుగ్గా ఉన్నవే తీసుకుంటాను. అందులోని మనం పట్టుకున్నప్పుడు తెలిసిపోతుందండి, గుజ్జు ఎక్కువగా ఉండి బరువుగా ఉంటే పొడుగ్గా ఉన్న పళ్ళు. అండ్ అలానే పీరియడ్స్ టైంలో సరిగ్గా ఎప్పుడైనా bleeding సరిగ్గా అవ్వకపోయినప్పుడు పప్పన పండు తింటే కనుక bleeding అనేది బాగా అవుతుంది. అండ్ అలానే వీలైనంత వరకు పీరియడ్ టైంలో ఇర్రెగ్యులర్గా అయినప్పుడు కూడా పప్పన పండు తినండి. అండ్ అలానే bleeding సరిగ్గా అవ్వకపోతే బెల్లం అలాగనే నువ్వుండలు కూడా తినచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి.